చావుకు నేను ఎప్పుడు భయపడను, చావే నన్ను చూసి భయపడుతుంది. ఇదేంటి ఫోన్లోనో సినిమాలోనో విన్నటువంటి డైలాగ్ అనుకుంటున్నారా? అవును, మనలో పుట్టిన ప్రతి ఒక్కళ్ళు ఏదో ఒక రోజు మరణించాల్సిందే. మన జీవితం ఇక్కడ కాదు, రానున్న జీవితం అంటే నిత్య జీవం అనేది ఒకటి ఉందని చెప్పి బైబిల్ గ్రంథం మనకి సుస్పష్టంగా చెప్తుంది. యేసుప్రభు వారు మొదటి యోహాను 2వ అధ్యాయం 25వ వచనంలో ఆయనే మనకి నిత్యజీవం అనుగ్రహిస్తారని చెప్పి వాగ్దానం చేశారని వ్రాయబడి ఉంది. తన సోదరుడైన లాజర్ చనిపోయినప్పుడు యేసుప్రభు వారు మార్త దగ్గరకు వచ్చి ఈ మాట అన్నారు, పునరుద్ధానమును జీవమును నేనే, నా యందు విశ్వాసముంచువాడు చనిపోయినను బ్రతుకును. అంటే ఇక్కడ మనకి గుర్తొచ్చేది రోమా 10:9, యోహాను 3:16, ఇలా చెప్పుకుంటే మరెన్నో. యేసు ప్రభువని మన నోటితో ఒప్పుకుని ఆయన మృతుల నుంచి లేచాడని మన హృదయమందు విశ్వసిస్తే మనం రక్షణ పొందుతాము. ఇప్పుడు నేను మాట్లాడేది మనకెంతో అవసరమైనటువంటి విషయం. ఎంతోమంది గొప్ప స్కాలర్స్ మరియు ఫిలాసఫర్స్, తత్వవేత్తలైనటువంటి వాళ్ళు మరణపడక మీద హాస్పిటల్లోని ట్రీట్మెంట్ పొందుతూ నర్సుల చేత సర్వీస్ అందుకుంటున్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళు చావు గడియల్లో ఉన్నారని తెలిసి కూడా వాళ్ళ యొక్క ఆలోచన విధానం ఎలాగుందో తెలుసుకోవడం కోసం చేసినటువంటి ఒక రీసెర్చ్ ఇది. అవును కదా, మన జీవితంలో కూడా అనేక మందిని మనం చూసే ఉంటాం. మన జీవితంలో ఏదో ఒక సమయంలో మనకు అయిన వాళ్ళను, దగ్గర వాళ్ళను, పెద్దవాళ్ళు, చిన్నవాళ్ళను కోల్పోయినటువంటి సందర్భాలు మనందరం చూసే ఉంటాం. ఆయా సమయాల్లో మనం వాళ్ళ దగ్గర ఉన్నప్పుడు కొన్నిసార్లు ప్రత్యేకమైనటువంటి మాటలు లేదంటే ఆలోచనలు మనకు పుడుతూ ఉంటాయి. కొన్నిసార్లు అయితే ఈ లోక సంబంధమైనటువంటి మాటలు కూడా మనం వినిపించకుండా ఉంటూ ఉంటాయి. వాక్యం తెలిసిన వాళ్ళు, గొప్ప అనుభవం కలిగిన వాళ్ళకి ఇవి అర్థవంతంగా ఉంటాయి, కానీ పూర్తిగా అంతుపట్టనివే. రకంగా చేసినటువంటి రీసెర్చ్లో తాము చనిపోతామని తెలిసినటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళినప్పుడు రికార్డ్ చేసినటువంటి కొన్ని మాటల్లో ప్రధానంగా 5 మాటలు తీసుకుని మనం ఇప్పుడు అవి జ్ఞాపకం చేసుకుందాం. అందులో మొట్టమొదటిగా ఆస్ట్రేలియాకి సంబంధించిన కేర్ గివర్ ఒక ఆమె brownieware.com అని తన వెబ్సైట్లో దీని గురించి రాయబడింది. అలాగే రెండో వ్యక్తి ఒక నర్స్ కైలీ బి హార్ట్. మూడవదిగా theinquirer.com అన్న వెబ్సైట్లో రాయబడి ఉంది. ఇప్పుడు దాంట్లో ఉన్న ప్రధాన 5 లక్షణాలు, నాకు ఇక్కడ జీవితం అయిపోయింది అనుకున్న వాళ్ళు ఆఖరి సమయంలో మాట్లాడేటువంటి మాటలు ఏంటో చూద్దాం. మొదటగా వాళ్ళలో అన్నటువంటి మాట, ఎక్కువ మంది పలికినటువంటి మాట, నేను ఇంతకంటే యథార్థంగా ఉండుంటే బాగుండేది అని. ఆనెస్టీ. మనిషి తప్పు చేయకుండా ఎక్కడా ఉండడు. ఆడా మగ తేడా లేకుండా ప్రతి ఒక్కళ్ళు పాపాలు చేస్తారు, తప్పులు చేస్తూ ఉంటారు. కానీ ఈ రకంగా గిల్టీ ఫీల్ అయ్యి నేను మరింత యథార్థంగా బ్రతుకుంటే బాగుండేది అని ఎందుకు అనిపించుంటుంది? జీవితం ఆఖరి సమయాలకు వచ్చేసరికి మనం రిగ్రెట్ అయ్యి లేదా మనం పశ్చాత్తాపడి ఏం ప్రయోజనం ఉంటుంది? ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 25వ వచనంలో, మనము ఒకరికొకరము అవయవములై ఉన్నాము గనుక మీరు అబద్ధమాడుట మాని ప్రతివాడును తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను అని రాసుంది. అదేవిధంగా లూకా 8:15 చూద్దాం. మంచి నేల నుండి వారెవరనగా యోగ్యమైన మంచి మనసుతో వాక్యం విని దానిని అవలంబించి ఓపికతో ఫలించువారు. వాక్యమును అవలంబిస్తూ ఓపికతో దాన్ని ఫలించాలి అంటే ఉన్న పరిస్థితులకి భిన్నంగా ఉండడమే. ఎందుకంటే క్రైస్తవ జీవితం అత్యంత పెద్ద ఛాలెంజ్. సంఖ్యాకాండం 32వ అధ్యాయం 23వ వచనంలో మీ పాపం మిమ్మల్ని పట్టుకొనును అని రాసుంది. ఖచ్చితంగా మనం చేసిన పాపం ఏదో ఒక రోజు బయటపడక మానదు. హెబ్రీయులకు రాసిన పత్రిక 9:27లో మనిషి ఒకసారి మరణించడానికి నియమింపబడింది, ఆ తర్వాత తీర్పు జరుగును. ఆ సమయంలో అయినను దేవుడు మన జీవిత చిట్టా మొత్తం తీసి మనం చేసిన ఆలోచనలు, మనం చేసిన క్రియలు మొత్తం కూడా ఒక పెద్ద తెర మీద వేసి మనం భూమి మీద ఉన్నప్పుడు చేసినటువంటి పాపాలు, తప్పిదాలు ఎవరో చూడలేలే అనుకుంటామేమో బహుశా. కానీ అవన్నీ కూడా బయటపడడానికి ఒకనొక రోజు వస్తుందని వాక్యం మనకి హెచ్చరిస్తూ ఉంది. అందుకనే యేసుప్రభు వారు పదే పదే చెప్పిన మాట మారు మనసు పొందండి అని. ఇలాగా మరణశయ్య మీద ఉన్నటువంటి పేషెంట్లు మాట్లాడినటువంటి రెండో మాట, నా శరీరం గురించి నేను ఇంకా పట్టించుకుని ఉంటే బాగుండు అని. పౌలు గారు కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 6వ అధ్యాయం 19-20 వచనాల్లో ఇలా రాస్తుంది: మీ దేహము దేవుని వల్ల మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరెరుగరా? మీరు మీ సొత్తు కాదు, విలువ పెట్టి కొనబడిన వారు గనుక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. ఇక్కడ దేవుడు మనకు చెప్తున్నటువంటి మాట, పరిశుద్ధాత్మ దేవుడు మన శరీరంలో నివాసం ఉండుటకు మన శరీరాన్ని ఆయనకు ఆలయంగా చేసుకున్నారని. అనేకసార్లు మనం చాలా కారణాల వల్ల, అది ఆర్థిక సమస్యల వల్ల, లేదంటే మన అజాగ్రత్త వల్ల, మిగిలిన విషయాల వల్ల ఎక్కువ శోధింపబడడం వల్ల మన శరీరాన్ని మన జాగ్రత్త చూసుకోకపోవడం, చిన్న చినుకుగా మొదలై పెద్ద వానగా తయారైందన్నట్టు మన శరీరంలో బలహీనతలు, కొన్ని రోగాలు, చెప్పుకోలేనటువంటి జబ్బులు తయారవుతూ ఉంటాయి. మన శరీరం గురించి ఇతరుల కన్నా మనకే బాగా తెలుసు. మన పుట్టుక దేవునికి తెలిసే ఉన్నది. ఇక్కడున్న మనం ఎవరూ కూడా యాక్సిడెంటల్గా పుట్టలేదు. అనుకోకుండా ఎవరో మనకి తల్లిదండ్రులు అయిపోలేదు. అనుకోకుండా మనకెవరో అక్క తమ్ముళ్ళు, అన్న చెల్లెళ్ళు కాలేదు. కీర్తనకారుడైన దావీదు 139వ అధ్యాయంలో 13వ వచనంలో ఇలాగంటారు: నా అంతరింద్రియములు నీవే కలుగజేసితివి, నా తల్లి గర్భమందు నన్ను నిర్మించిన వాడవు నీవే. ఇక్కడ దేవుని యొక్క ప్రణాళిక తాను పుట్టకముందే ఉందని చెప్పి గ్రహించి కీర్తనకారుడు దేవుని నామాన్ని కొనియాడుతున్నారు. ఈలాగున మన బలహీనతలన్నీ దేవుని ముందు పెడితే ఆయనే మన గురించి ఆలోచించేవారై ఉన్నారు కనుక మన కేర్ తీసుకుంటారు. మొదటి పేతురు 5వ అధ్యాయం 7వ వచనంలో ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తును ఆయన మీద వేయుడి అని ఉంది. మనలో ఎంతమంది మన చింత యావత్తును యేసుప్రభు వారి మీద వేసి మనం ఆయన మీద ఆనుకుని జీవిస్తున్నాం? ఇకపోతే మూడో విషయం, నర్సుల ద్వారా వెల్లడైనటువంటి మాటలో మూడో ప్రధానమైన మాట, నేను సంపాదన కోసం ఇంతగా ప్రయాసపడకుండా ఉంటే బాగుండేది, నాకున్న దాంట్లోనే నేను తృప్తి పొందుంటే బాగుండేది అని చెప్పారట. అవును కదా, మనిషి ఆశావాది. అత్యాశ అనేక మంది జీవితాల్ని నాశనానికి గురి చేస్తుంది. ఎంత సంపాదించినా ఇంకా సంపాదించాలనుకునేవాళ్ళు, నేను చనిపోయిన తర్వాత నా కొడుకు, నా కొడుకు చనిపోయిన తర్వాత నా మనవడు, తర్వాత నా ముని మనవడు అంటూ తరతరాల గురించి ఆలోచిస్తూ సంపాదన కోసం ప్రాకులాడుతూ అనేకమైన సంపాదన మార్గాలు ఎన్నుకుంటూ తమకు తాము ఏమైపోతున్నారో కూడా గ్రహించలేని పరిస్థితిలో ఇంకా కావాలి ఇంకా కావాలని న్యాయంగానో అన్యాయంగానో సంపాదించుకుంటూ పోతూ ఉన్నారు జనం. దీంట్లో మనం ఎక్కడున్నాం? దేవుడిచ్చిన దాన్ని బట్టి మనం తృప్తి పడుతున్నామా? లేని సమయంలోని ఉన్న సమయంలోని ఆయన కొనియాడుతున్నామా? ఆయన్ని స్తుతిస్తున్నామా? మనకు కలిగిన దాన్ని బట్టి ఆయనకి కృతజ్ఞతాస్తులు చెల్లిస్తున్నామా? లూకా సువార్త 12వ అధ్యాయం 15వ వచనం, మీరు ఏ విధమైన లోభమునకు ఎడమియక జాగ్రత్తపడుడి, ఒకని కలిమి విస్తరించుట వాని జీవమునకు మూలము కాదనెను. మన మనసు వెళ్ళిన ప్రతి చోటుకి మన కన్నులు వెళ్ళకూడదు. మన కళ్ళు వెళ్ళిన ప్రతి చోటుకి మనం వెళ్ళకూడదు. అదే తప్పు చేశానని చెప్పి ప్రసంగి అయిన సొలొమోను గారు మనకి వివరించారు. మనకి కలిగి ఉన్న దాన్ని బట్టి మన జీవితం నిర్వచనం కాదు. మన ఆస్తిని బట్టి మన ఆయుష్కు గ్యారంటీ లేదు. మన పదవి, పరువు, ప్రతిష్ట మనం 10 కాలాల పాటు చక్కని ఆయుష్తో ఉంటామని ఒప్పందం కాదు. ఇకపోతే నాలుగవదిగా, నేను అంతగా పంతమో ద్వేషమో పెట్టుకోకుండా ఉంటే బాగుండు అని పశ్చాత్తాపడ్డారట. ఇది విన్నాక మనలో చాలామందికి గుర్తు రావాల్సిందే, మనకి ఎవరిపైన ద్వేషం ఉంది, మనం ఎవరిని ఇంకా క్షమించకుండా ఉంటున్నాము అనేది. మార్కు సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో ఇలా ఉంది, మీకు ఒకని మీద విరోధం ఏమైనా కలిగి ఉన్న ఎడల మీరు నిలవబడి ప్రార్థన చేయనప్పుడెల్లను వాని క్షమించుడి, అప్పుడు పరలోకమందున్న మీ తండ్రియు మీ పాపములను క్షమించును. అంటే మనం ఇతరులను క్షమించకపోతే దేవుడి దగ్గరికి వెళ్ళి మనం ఎన్నిసార్లు నన్ను క్షమించు ప్రభు అన్న క్షమాపణ లేదనేది దేవుడు పెట్టినటువంటి ఒక టర్మ్, ఒక కండిషన్, ఒక నియమం, ఒక నిబంధన, ఒక రూల్. మనం దాన్ని దాటి వెళ్ళలేం. పోనీలే అని మనం బైపాస్ చేసి ఆ గీత దాటడానికి వెళ్తే ఏమో ఒకవేళ మన జీవితమే అంతమైపోతే మనం ఒక్కసారి వెనక్కి వచ్చి వాళ్ళని క్షమించాలన్న ఆలోచన కూడా మనం చేయి దాటిపోయినట్టే. అవును, ఆలోచనలో కూడా మనకి వెనక్కి రాదు. బైబిల్ గ్రంథం చెప్తుంది దేవుడు న్యాయమైన తీర్పు తీరుస్తాడు అని. మనలో ఎంతమంది ఆ తీర్పుకి సిద్ధంగా ఉన్నాం? యేసు ప్రభు శిలువ పైన ఉన్నప్పుడు ఆయన దేవుని కుమారుడైనా సరే తన్ను తాను కాపాడుకోగలిగే పరిస్థితి ఉన్నా 12 సేనల దేవదూతలకి ఆజ్ఞాపింపగా వాళ్ళు ఆయన్ని రక్షించడానికి రాగలరు. కానీ ఆ సమయంలో కూడా సమస్త మానవాళి కోసం నేను ఇది చేయదలుచుకున్నాను కాబట్టి చేస్తున్నానని హింసలకు గురై దెబ్బలకు కాసి బొచ్చె కత్తిరించు వారు ఎదుట గొర్రె ఏ విధంగా మౌనంగా ఉంటుందో కిక్కురు మనకుండా మన కోసం దెబ్బలు తిని ఉన్నారు.
మనం చూసిన ప్యాషన్ ఆఫ్ క్రైస్ట్ సినిమాలో ఆయన మూలిగినట్టుగా సినిమా తీశారు. కానీ వాస్తవానికి వాక్యం చెప్పినట్టుగా ఆయన కనీసం ఆ మూలుగు కూడా చేయలేదు. బహుశా ఊపిరి మాత్రమే తీశారేమో. అయితే సిలువ నిలబెట్టిన తర్వాత 7 మాటల్లో మొట్టమొదటి మాట క్షమాపణ గురించే. మనం కూడా అలాంటి క్షమాపణ మనసు కలిగి ఉండాలని చెప్పి యేసు ప్రభు వారు కోరుకుంటున్నారు. ఒకనొక దినాన్న తిరిగి ఆయన దగ్గరికి వెళ్ళి, ఇదిగో ప్రభువా, నేను నీలాగా జీవించాను, నీ ఆజ్ఞలకు లోబడి బ్రతికాను అని చెప్పగలగాలి. ఐదవదిగా, నేను నేనుగా బ్రతుకుంటే బాగుండేది అని మనలో చాలామంది ఇప్పుడు కూడా ఆ రకంగా ఆలోచిస్తూ ఉంటాం. ఎందుకంటే మనం మన కోసం కాకుండా సమాజం కోసం బ్రతుకుతున్నాము అనిపించేలాగా మన చుట్టూ ఉన్న వాతావరణం, మన పెంపకం మనల్ని ఈ రకమైన ఆలోచన ధోరణికి గురిచేసింది. చాలా తక్కువ మందే ఎవరేమనుకుంటే నాకెందుకు అని బ్రతుకుతారు. కానీ 90% పైగా సమాజం ఎలా బ్రతుకుతుంది, నా గురించి అవతలలో ఏమనుకుంటున్నారు, ఏం చెప్పుకుంటున్నారు, నా పేరు వాళ్ళ నోట ఎలా ఉంది, వాళ్ళ మనసుల్లో నా యొక్క ముద్ర ఎలా ఉందని చెప్పి ఆలోచించుకుంటూ బ్రతుకుతూ ఉంటాం. ఈ రకంగా కాలం గడిపేస్తూ ఉంటాం. ముఖ్యంగా సెలబ్రిటీలు అయినటువంటి వాళ్ళు, సోషల్ మీడియాకి ఎక్కువగా ఎక్స్పోజ్ అవుతున్నటువంటి వాళ్ళు ఈ రకంగా ఆలోచిస్తూ ఉంటారు. వ్యాపారం చేసేవాళ్ళు తమ గురించి అందరూ గొప్పగా చెప్పుకోవాలని కూడా అనుకుంటూ ఉంటారు. స్టూడెంట్స్ అయితే నేనే హీరోని లేదా నేనే హీరోయిన్ని అని చెప్పి దానికోసం ఎగబడుతూ ఉంటారు. ఏమైనా చేయడానికి, అది అల్లరి విషయమైనా ఇతరులకు అవమానకరమైన విషయమైనా చేయడానికి సంసిద్ధమైపోతూ ఉంటారు. ఒకవేళ అది జరగకపోతే మనశ్శాంతి కోల్పోవడం, మనోదిగ్భ్రాంతికి గురవడం జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ఒకసారి ఆలోచిద్దాం. మన మరణం ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఈ భూమి మీద మన ఆఖరి రోజు ఎప్పుడో కూడా మనకు అవగాహన లేదు. కానీ జీవిత సత్యాలు మన వాక్యం ద్వారా నేర్చుకోవచ్చు. ఎందుకనగా వాక్యమే జీవము. దేవుడు మనకిచ్చినటువంటి అత్యంత గొప్ప బహుమానం ఏదైనా ఉందంటే అది ఆయన వాక్యమే, బైబిల్ గ్రంథం. ఎంతోమంది గొప్ప గొప్ప వాళ్ళ అనుభవాలు అందులో పొందుపరచబడి ఉన్నాయి. ఏ రకంగా జీవించాలి, ఏ రకంగా జీవించకూడదు, ఏ రకంగా జీవించి ఉంటే దాని యొక్క ప్రతిఫలం ఎలా ఉంటుంది, ఇవన్నీ వాక్యంలో స్పష్టంగా వ్రాయబడి ఉన్నాయి. ఇక నుంచైనా మన ఆలోచన విధానం, ధోరణి మార్చుకుందామా? మనం సమాజం కోసం కాదు, మనుషులు ఏమనుకుంటున్నారు అని కాదు, కానీ దేవుడు మన గురించి ఏమని అనుకుంటున్నారు, ఆయన మన పట్ల ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నారు, అవన్నీ మనం గ్రహిద్దాం. ప్రార్థనలో ఎక్కువ సమయం గడుపుదాం. మనం మనుషులు మెప్పించడం మనకి ఏమాత్రం లాభసాటి కాదు. అదే దేవుని మెప్పిస్తే నిత్య జీవంలో కూడా మనకి గొప్ప బహుమానాలు ఉంటాయి. అది ఎలా సాధ్యం? ఆయన్ని ప్రేమించాలి అంటే ఆయన ఆజ్ఞకి లోబడమే అని చెప్పి వాక్యం సెలవిస్తూ ఉంది. యిర్మీయా 29:11లో ఇలా ఉంది. సూటిగా దేవుడే మాట్లాడుతున్నటువంటి మాట, నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నేను ఎరుగుదును, రాబో కాలమునకు మీకు అవి నిరీక్షణ కలుగునట్టుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు.
మన గురించి మనం ఎక్కువ ఊహించేసుకోకుండా, ఆలోచన చేసుకోకుండా, మన జీవితాలు తీసుకెళ్ళి ఇతర మనుషులు లేదంటే అధికారుల ముందు పెట్టుకోకుండా దేవుని పాదాల దగ్గర పెట్టుకుంటే ఆయన ఉద్దేశాలు మన జీవితంలో సఫలీకృతం అవడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. ఆయన పిలుపుకు లోబడి, దేవా, నీవు నా పట్ల ఎలాంటి ఉద్దేశం కలిగి ఉన్నావు, నీకు నా పట్ల ఉన్న ప్రణాళిక ఏంటి, దానికోసం నన్ను నేను తగ్గించుకుంటున్నాను, నీకు సమర్పించుకుంటున్నాను, నువ్వు చేయాలనుకునే నా జీవితంలో చేయడానికి నేను సిద్ధమే, ఎలాంటి అడుగులు తీసుకోవాలో నాకు నేర్పించు అని మనం ప్రార్థన చేద్దాం. ఆయన గోజాడదాం. నమ్మకం ఉంచండి ప్రియజనమ. మనుషుల్ని నమ్మి నాశనం అయిపోయినటువంటి వాళ్ళు అనేక మంది. దేవుణ్ణి నమ్మి మోసపోయినని చెప్పిన ఒక్క సాక్ష్యం కూడా మనకు కనపడదు. చరిత్రలోనే కాదు, పుస్తకాల్లోనే కాదు, సజీవ సాక్ష్యాల్లో కూడా మనకి అలాంటిది ఎప్పుడూ తారసపడదు. ఎందుకంటే దేవుడు మాట ఇచ్చి మాట తప్పని వాడు. వీడియో నుంచి మనం ఏం నేర్చుకుంటున్నాం? బ్రతికుండగానే మనల్ని మనం సరిచేసుకోవాలి. ఎంతోమంది దేవుణ్ణి ఎరగనటువంటి వాళ్ళు కూడా చెప్పినటువంటి మాటల్లో పశ్చాత్తాపం, దిగులు మరియు జీవితాన్ని పునరారంభించాలని చెప్పి పుట్టిన ఆశే. ఇదే యేసుప్రభువారు తిరిగి జన్మించటంతో పోల్చారు. అదే మారు మనసు. మనందరం తిరిగి మళ్ళీ మారు మనసు పొందుదామా? అది ప్రతిరోజు చేయాల్సిన చర్యని నేనైతే భావిస్తాను. మరి మీరు? మన హృదయాల్ని పరిశుద్ధాత్మ దేవుడు కదిలిస్తూ ఉంటే ఇప్పుడే ఆయనకి సరెండర్ అవుదాం, లోబడదాం. ఇష్టపూర్వకంగా మనం మన తీరుని మార్చుకుందాం, ఆయనకు అప్పచెప్పుకుందాం. ఆయన చూసుకుంటాడు. ఏ చింత దిగులు మనకి లేదు. అల్ఫాయు ఒమేగాయు అయిన యేసు ప్రభుకి సదా స్తోత్రం. ఆమేన్.